అరుణాచల శివ అరుణ శివ
ఓంకారం భవ ఓంకారం భవ ఓంకారం భవ ఓం నమో బాబా.
ఓంకారం భవ ఓంకారం భవ ఓంకారం భవ ఓం నమ బాబా. మానస భజరే గురు చరణం దుస్తర భవ సాగర తరణం.
జగన్మాతే జగజననీ
జగన్మాతే జగజననీ
జగన్మాతే జగజననీ
జగన్మాతే జగజననీ
జగదంబే దేవి భవానీ
జయ జగదంబే దేవి భవానీ.
జగన్మాతే జగజననీ
జగన్మాతే జగజననీ
దేవి సరస్వతి దుర్గా లక్ష్మి
దేవి సరస్వతి దుర్గా లక్ష్మి
దేవి సరస్వతి దుర్గా లక్ష్మి
దేవి సరస్వతి దుర్గా లక్ష్మి
మహిషాసుర సంహారిణి మాత
మహిషాసుర సంహారిణి మాత
మహిషాసుర సంహారిణి మాత
మహిషాసుర సంహారిణి మాత.
జగన్మాతే జగజననీ
జగన్మాతే జగజననీ
జయ జగదంబే దేవి భవానీ
జయ జగదంబే దేవి భవానీ.
జగన్మాతే జగజననీ
జగన్మాతే జగజననీ
దేవి సరస్వతి దుర్గా లక్ష్మి
దేవి సరస్వతి దుర్గా లక్ష్మి
దుర్గా లక్ష్మి
దుర్గా లక్ష్మి
దేవి సరస్వతి దుర్గా లక్ష్మి
దేవి సరస్వతి దుర్గా లక్ష్మి
మహిషాసుర సంహారిణి మాత.
అమ్మలకు అమ్మ మా పైడి తల్లమ్మ మనమున నిన్ను వేడినా ఘనతగా వినుమా నా ప్రార్థన.
అమ్మా భవానీ.
నా మనమున నిన్ను వేడినా ఘనతగా వినుమా నా ప్రార్థన.
అమ్మా నీ మహిమలు ఎన్నెన్ని గలుపును, అమ్మ తల్లివై నీవు ఊరూరా వెలసెను.
భవానీ.
నమ్మేటి వారలకు కొంగు బంగారము, అమ్మ కొలువున్న చోటే కోటి కాంతులమయము. అమోఘమైన
ఆ,
నీ ఘన చరితం,
మా పైడి మాంబ.
అమోఘమైన నీ ఘన చరితం, మనమున నిన్ను వేడిన ఘనతగా వినుమా నా ప్రార్థన. నా మనమున నిన్ను వేడిన ఘనతగా వినుమా నా ప్రార్థన. అమ్మలకు అమ్మ
ఆ,
మా పైడి తల్లమ్మ, అమ్మలకు అమ్మ మా పైడి తల్లమ్మ, మనమున నిన్ను వేడిన ఘనతగా వినుమా నా ప్రార్థన. నా మనమున నిన్ను వేడిన ఘనతగా వినుమా నా ప్రార్థన. ఆహా
చేయవే ఓ మనసా, రాగద్వేషములు లేని సుఖంబున రంజిల్లుచుందువే ఓ మనసా. మంత్ర జపంబును మానక చేసిన మాయన చింతునే ఓ మనసా. మంత్ర జపంబును మానక చేసిన మాయన చింతునే ఓ మనసా. మాయన చించిన మహానుభావులే మంచి గురువులే ఓ మనసా. మాయన చించిన మహానుభావులే మంచి గురువులే ఓ మనసా. రాముని భజనలు రాత్రి పగలును రక్తితో చేయవే ఓ మనసా. సద్గుణవంతులు సన్మార్గమున సత్యము నెరుగునే ఓ మనసా. సద్గుణవంతులు సన్మార్గమున సత్యము నెరుగునే ఓ మనసా. సంకల్పంబున సర్వసాక్షియగు సారమే సత్యము ఓ మనసా. సంకల్పంబున సర్వసాక్షియగు సారమే సత్యము ఓ మనసా. రాముని భజనలు రాత్రి పగలును రక్తితో చేయవే ఓ మనసా. జగమున ఈసుని జపము చేసితే జన్మ తరించునే ఓ మనసా.
దండాలమ్మ దండాలమ్మ కోటి దండాలమ్మ, పైడి తల్లి అమ్మవారు దండాలమ్మ. అమ్మ భక్తులంతా వచ్చారు దండాలమ్మ, తల్లి భక్తులంతా వచ్చారు, నీవు శక్తివని కొలిచారు. అమ్మ పసుపు కుంకుమ తెచ్చారు, మేము పరవశించిపోయాము. తల్లి అమ్మల గమ్మన్న తల్లి దండాలమ్మ, మమ్ము ఆదరించరావమ్మ దండాలమ్మ. ఆ దండాలమ్మ కోటి దండాలమ్మ, పడి తల్లి అమ్మవారు దండాలమ్మ. తల్లి దండాలమ్మ కోటి దండాలమ్మ, పైడి తల్లి అమ్మవారు దండాలమ్మ. ఆ అందాల పైడి మాంబ దండాలమ్మ, అందాల పైడి మాంబ నీకు చందనాలు పూసాము, నీకు చందనాలు పూసాము. అమ్మ కనులారా నిన్ను చూసి, తల్లి కనులారా నిన్ను చూసి నీకు నీరాజనమిచ్చామే, తల్లి నీరాజనమిచ్చామే. అమ్మ మందార మాలలను తెచ్చామమ్మ, నీకు మనసారా హారములు వేశామమ్మ. ఆ దండాలమ్మ కోటి దండాలమ్మ, పైడి తల్లి అమ్మవారు దండాలమ్మ. అమ్మ దండాలమ్మ కోటి దండాలమ్మ, పైడి తల్లి అమ్మవారు దండాలమ్మ. అమ్మా సిరిమాను సంబరాన మా మృక్కులనే తీర్చామే, తల్లి సిరిమాను సంబరాన మా మృక్కులనే తీర్చామే. అమ్మ శుభమనుచు దీవించు, మమ్ము కరుణించి కాపాడు. తల్లి శుభమనుచు దీవించు, మమ్ము కరుణించు కాపాడు. అమ్మ భజనలనే చేశాము దండాలమ్మ, ఈ భక్తులను ఆదరించు దండాలమ్మ. ఆ దండాలమ్మ కోటి దండాలమ్మ, పైడి తల్లి అమ్మవారు దండాలమ్మ. అమ్మ దండాలమ్మ కోటి దండాలమ్మ, పైడి తల్లి అమ్మవారు దండాలమ్మ.
అమ్మ భక్తులంతా వచ్చామే, నీవు శక్తివని కొలిచామే, తల్లి పసుపు కుంకుమ తెచ్చామే, మమ్ము దీవించి ఆదరించు తల్లి అమ్మల గమ్మన్న తల్లి దండాలమ్మ, మమ్ము ఆదరించరావమ్మ దండాలమ్మ. అమ్మ దండాలమ్మ కోటి దండాలమ్మ, పైడి తల్లి అమ్మవారు దండాలమ్మ. అమ్మ దండాలమ్మ కోటి దండాలమ్మ, పైడి తల్లి అమ్మవారు దండాలమ్మ. తల్లి దండాలమ్మ కోటి దండాలమ్మ, పైడి తల్లి అమ్మవారు దండాలమ్మ.
జై పైడి మాంబ.
జై.
అద్భుతం, చాలా అమోఘం. నిజంగా ఇంత అద్భుతమైన యేసుదాస్ గారు పాడుతున్నారంటే నిజంగా ఆ తాలూకా భక్తిభావం నిదర్శనంకి చాలా అద్భుతంగా అమ్మవారిని తీసుకొచ్చినట్టు పాడారు. ధన్యవాదాలు సార్ యేసుదాస్ గారు. అలాగే ఈ బృందం కూడా చాలా అద్భుతమైన వాయిద్యాలు అందిస్తూ అమ్మవారి అనుగ్రహం ద్వారా మీరు అందించడం అనేది చాలా అదృష్టం. అలాగే ఈరోజు ఇంత అద్భుతమైన పాటలు అందిస్తున్నారంటే నిజంగా అమ్మవారు మీకు ఆయుర ఆరోగ్యశ్రీ ఇవ్వాలని, అమ్మ అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాం. జై పైడిమాంబ.
నీడనివమ్మ దండము పైడమ్మ నేనమ్మ కొండపై నుంటివి తోడు రావమ్మ మా నీడనివమ్మ. ఆదిశక్తివి నీవమ్మ అన్నపూర్ణవి మాయమ్మ. ఆదిశక్తివి నీవమ్మ అన్నపూర్ణవి మాయమ్మ. ఆదిశక్తివి నీవమ్మ అన్నపూర్ణవి మాయమ్మ. ఆదిశక్తివి నీవమ్మ అన్నపూర్ణవి మాయమ్మ. ఆదరింపరావమ్మ ఆర్తనాదం వినువమ్మ. ఆదరింపరావమ్మ ఆర్తనాదం వినవమ్మ. ఆదరింపరావమ్మ ఆర్తనాదం వినువమ్మ. ఆదరించరావమ్మ ఆర్తనాదం వినవమ్మ. పేదవాళ్ళము మేమమ్మ నీ పూజలు చేయలేమమ్మ. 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 జై జై కాళీ చూపుము జాలి. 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 రంజతకేలి భద్రకాళి ఓ రంజటకేలి ఓ భద్రకాళి ఓ రంజటకేలి ఓ భద్రకాళి ఓ రంజటకేలి ఓ భద్రకాళి. దండము పైడమ్మా దాసుడు నేనమ్మా, కొండపై నుంటివి తోడు రావమ్మ మా నీడనివమ్మ. దండము పైడమ్మా దాసుడు నేనమ్మా, కొండపై నుంటివి తోడు రావమ్మ మా నీడనివమ్మ. అండపిండ బ్రహ్మాండమంతటా నిండుయున్నది నీ రూపం. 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 కొండ వంటి పాపాలైన పిండి చేయి నీ నేత్రం. కొండ వంటి పాపాలైన పిండి చేసే నీ నేత్రముతో. కొండ వంటి పాపాలైన పిండి చేసే నీ నేత్రం. కొండ వంటి పాపాలైన పిండి చేసే నీ నేత్రముతో. అండగా నీవు నిలుచుండాలి, నీ భక్తులను కాపాడాలి. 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 జై జై కాళీ చూపుము జాలి, జై జై కాళీ చూపుము జాలి, జై జై కాళీ చూపుము జాలి, జై జై కాళీ చూపుము జాలి. ఓ రంజటకేలి ఓ భద్రకాళి, ఓ రంజటకేలి ఓ భద్రకాళి, ఓ రంజటకేలి ఓ భద్రకాళి, ఓ రంజటకేలి ఓ భద్రకాళి. దండము పైడమ్మా దాసుడు నేనమ్మా, కొండపై నుంటివి తోడు రావమ్మ మా నీడనివమ్మ. దండము పైడమ్మా దాసుడు నేనమ్మా, కొండపై నుంటివి తోడు రావమ్మ మా నీడనివమ్మ. జై పైడి తల్లమ్మ వారికి జై.
हरिः ॐ। यो वै तां బ్రహ్మణో వేదామృతేన వృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుత్కీర్తం ప్రజాం దదః. భాగదేవై వైనం ప్రణయతే బ్రాహ్మణాశేష ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేభైనం దేవతాభివుద్ధరతి. యావతైర్వై దేవతా సా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీరంగే ఏర్చయ ఏతాయవ దేవతా ప్రీణాది. పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమోదరాత్రుద్భవతి. సర్వత్యాప్యై సర్వత్యజిచ్చై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. అగ్నే యశస్వినే ఏంద్రావతి పవయతి మివావహ. అయం మూర్ధా పరమేష్టి సవత్యా ఉత్తమశ్లోకో అస్తు. శతమానం భవతి శతాయ పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. స్వస్తి మంత్రా సంతు మహదా సుమూర్తస్తు వేదోక్తం పరిపూర్ణమస్తు. రాజద్వారే రాజముఖే జిగితా పైడిమాంబదేవి కరుణాకటాక్షసిద్ధిరస్తు. పైడిమాంబదేవి పునర్దర్శన ప్రాప్త అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు.
చాలా అద్భుతమైనది. ఆ యొక్క చెట్టు దగ్గర కింద స్టేజ్ వేస్తూ దేవస్థానం వారి సారథ్యంలో ఇలాంటి కార్యక్రమాలు, ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాలు ప్రారంభించి ఇంచుమించు పదకొండు నెలలు అవుతుంది. ప్రతి మంగళవారం కూడా ఇలాంటి
మోమంతా పసుపుతో ఎర్రనైన బొట్టుతో,
మోమంతా పసుపుతో ఎర్రనైన బొట్టుతో,
అమ్మ మోమంతా పసుపుతో ఎర్రనైన బొట్టుతో,
మోమంతా పసుపుతో ఎర్రనైన బొట్టుతో, అమ్మ తల్లి అమ్మ తల్లి అమ్మ తల్లి వచ్చింది,
అమ్మ దిగి వచ్చింది పైడి మాంబ కదిలొచ్చింది.
అమ్మ తల్లి దిగి వచ్చింది, పైడి మాంబ కదిలొచ్చింది.
అమ్మ తల్లి దిగి వచ్చింది, కనక దుర్గమ్మ కదిలొచ్చింది.
అమ్మ తల్లి దిగి వచ్చింది, కనక దుర్గమ్మ కదిలొచ్చింది.
కనక ఎర్ర ఎర్రాని గాజులే వేసుకొని,
ఎర్రా ఎర్రాని గాజులే వేసుకొని,
పచ్చ పచ్చాని రవికలే తొడుగుకొని,
పచ్చా పచ్చాని రవికలే తడుగుకొని,
బంగారు వన్నెకల పట్టు చీర కట్టుకొని,
బంగారు వన్నెగల పట్టు చీర కట్టుకొని,
అమ్మ బంగారు వన్నెకల పట్టు చీర కట్టుకొని,
బంగారు వన్నెగల పట్టు చీర కట్టుకొని,
మోమంతా పసుపుతో ఎర్రనైన బొట్టుతో,
భౌమంతా పసుపుతో ఎర్రనైన పట్టుతో, అమ్మ తల్లి అమ్మ తల్లి అమ్మ తల్లి దిగి వచ్చింది, పైడి
అమ్మ కనక దుర్గమ్మ కదిలొచ్చింది.
అమ్మ తల్లి దిగి వచ్చింది, కనక దుర్గమ్మ కదిలొచ్చింది.
అమ్మ కాళ్ళకు పారాని రాసి మువ్వలనే కట్టింది. కాళ్ళకు పారా
కాళ్ళకి పారాణి రాసి మువ్వలనే కట్టింది.
కాళ్ళకు పారాని రాసి మువ్వలనే కట్టింది.
కాళ్ళకి పారాణి రాసి మువ్వలనే కట్టింది.
గల్లు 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 కాళ్ళకు పారాని రాసి మువ్వలనే కట్టింది. దీవించగ వచ్చింది.
అభయమిచ్చు హస్తముతో దీవించగ వచ్చింది.
అమ్మ అభయమిచ్చు హస్తముతో దీవించగ వచ్చింది.
అభయమిచ్చు హస్తముతో దీవించగ వచ్చింది.
బంగారు వన్నెకల పట్టు చీర కట్టింది.
బంగారు వన్నెగల పట్టు చీర కట్టుకొని,
అమ్మ బంగారు వన్నెకల పట్టు చీర కట్టింది.
బంగారు వన్నెగల పట్టు చీర కట్టింది.
ఆ
అమ్మ తల్లి, అమ్మ తల్లి, అమ్మ తల్లి కదిలొచ్చింది.
అమ్మ తల్లి దిగి వచ్చింది. కనక దుర్గమ్మ కదిలొచ్చింది.
అమ్మ తల్లి కదిలొచ్చింది. కనక దుర్గమ్మ వచ్చింది.
ఆ ఎర్ర ఎర్రాని గాజులే వేసుకొని,
ఎర్ర ఎర్రాని గాజులే వేసుకొని,
పచ్చ పచ్చాని రవికలే తొడుగుకొని,
పచ్చ పచ్చాని రవికలే తొడుగుకొని,
బంగారు వన్నెకల పట్టు చీర కట్టుకొని,
బంగారు వన్నెగల పట్టు చీర కట్టుకొని,
అమ్మ బంగారు వన్నెకల పట్టు చీర కట్టుకొని,
బంగారు వన్నెగల పట్టు చీర కట్టుకొని,
మోమంతా పసుపుతో ఎర్రనైన బొట్టుతో,
మోమంతా పసుపుతో ఎర్రనైన పట్టుతో, అమ్మ తల్లి, అమ్మ తల్లి, అమ్మ తల్లి కదిలొచ్చింది.
కనక
కనక దుర్గమ్మ కదిలొచ్చింది. అమ్మ తల్లి కదిలొచ్చింది. పైడి తల్లి దిగి వచ్చింది.
అమ్మ అని పిలిచిన కన్నా అని పలుకుతూ,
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 శిల కాదు అమ్మనని స్వయముగానే చెప్పింది.
శిల కాదు అమ్మనని స్వయముగా చెప్పింది.
అమ్మా శిల కాదు అమ్మనని స్వయముగానే చెప్పింది.
శిల కాదు అమ్మనని స్వయముగా చెప్పింది.
ఆ చేతిలో శూలముతో సింహమెక్కి వచ్చింది.
చేతిలో జోలముతో సింహమెక్కి వచ్చింది.
అమ్మా చేతిలో శూలముతో సింహమెక్కి వచ్చింది.
చేతిలో జోలముతో సింహమెక్కి వచ్చింది. అమ్మ
బంగారు వన్నెకల పట్టు చీర కట్టింది. బంగారు వన్నెకల అమ్మ బంగారు వన్నెకల పట్టు చీర కట్టింది.
బంగారు వన్నెగల పట్టు చీర కట్టింది. బంగారు వన్నెగల పట్టు చీర కట్టింది.
ఆ అమ్మ తల్లి, అమ్మ తల్లి, అమ్మ
అమ్మ తల్లి, అమ్మ తల్లి, అమ్మ తల్లి దిగి వచ్చింది. కనక దుర్గమ్మ దిగి వచ్చింది. అమ్మ తల్లి దిగి వచ్చింది.
అమ్మ
పైడి తల్లి దిగి వచ్చింది.
ఆ అమ్మ తల్లి
దిగి వచ్చింది.
పైడి మామ కదిలొచ్చింది.
కనక దుర్గమ్మ దిగి వచ్చింది.
అమ్మ తల్లి దిగి వచ్చింది, పైడి మాంబ కదిలొచ్చింది. జై పైడి మాంబ. పరమేశ్వరి అఖిలాండేశ్వరి
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి
ఆది పరాశక్తి పాలయమా.
ఆది పరాశక్తి పాలయమా.
ఆది పరాశక్తి పాలయమా.
ఆది పరాశక్తి పాలయమా.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి
ఆది పరాశక్తి పాలయమా పాలయమా.
ఆది పరాశక్తి పాలయమా.
ఓం జయ జననీ మాతా భవానీ.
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 త్రిలోక జననీ పాలయమా.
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 అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి
ఆది పరాశక్తి పాలయమా.
ఆది పరాశక్తి పాలయమా.
ఆది పరాశక్తి పాలయమా.
ఆది పరాశక్తి పాలయమా.
కంచి కామాక్షి కాశీ విశాలాక్షి.
కంచి కామాక్షి కాశీ విశాలాక్షి.
కంచి కామాక్షి కాశీ విశాలాక్షి.
కంచి కామాక్షి కాశీ విశాలాక్షి.
కారుణ్య లావణ్య పాలయమా.
కారుణ్య లావణ్య పాలయమా.
కారుణ్య లావణ్య పాలయమా.
కారుణ్య లావణ్య పాలయమా.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి
ఆది పరాశక్తి పాలయమా.
ఆది పరాశక్తి పాలయమా.
ఆది పరాశక్తి పాలయమా.
ఆది పరాశక్తి పాలయమా.
జగదీశ్వరి మాత భవానీ
జయ జగదీశ్వరి మాతా భవానీ.
జయ జగదీశ్వరి మాత భవానీ
జయ జగదీశ్వరి మాతా భవానీ.
కుమారి భవాని పాలయ మా
కుమారి భవాని పాలయ మా.
కుమారి భవాని పాలయ మా.
కుమారి భవాని పాలయ మా.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి.
ఆది పరాశక్తి పాలయ మా.
ఆది పరాశక్తి పాలయ మా.
ఆది పరాశక్తి పాలయ మా.
ఆది పరాశక్తి పాలయ మా.
ఆది పరాశక్తి పాలయ మా. ఆది పరాశక్తి పాలయ మా. శ్రీ శక్తి పైడితల్లమ్మవారికి జై.
చాలా ధన్యవాదాలండి, చాలా అద్భుతంగా. జై పైడిమాంబ. ఈరోజు శ్రీ పైడితల్లమ్మ వారి చదురుగుడు ప్రక్కన ఉన్న ఆధ్యాత్మిక కళావేదిక వద్ద ప్రతి మంగళవారం జరిగే కార్యక్రమంలో భాగంగా మన డిప్యూటీ ఉప కమిషనర్, కార్యనిర్వహణాధికారి మాన్సస్ మరియు శ్రీ పైడితల్లమ్మవారి దేవస్థానం ఇన్ఛార్జ్ శ్రీ శ్రీ కేఎన్విడి ప్రసాదరావు గారు ఇచ్చేశారు. వారికి ధన్యవాదాలు. నిజంగా ఇలాంటి కార్యక్రమాలు కూడా ఆధ్యాత్మ భావం వాళ్ళలో ఉండబట్టి మనకి కళాకారులు అయితేనేమి, ఆధ్యాత్మ తత్పరులు అయితేనేమి ఎంతోమందికి ఒక ఆధ్యాత్మ భావన వెదజల్లడానికి అతను కూడా అంగీకరించడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. అతని చేతుల మీదుగా నిజంగా మనం చేసుకున్న అదృష్టం ప్రసాదాలు, అమ్మవారి ప్రసాదాలు అందిస్తారని కోరుచున్నాం. ప్రసాదరావు గారు తమరు తప్పక స్టేజ్ మీదకి రావాలి. అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళ అందరి మీద ఉంటాయి. అనేకటువంటి పనులు డిప్యూటీ ఉప కమిషనర్ మాన్సస్ మరియు కార్యనిర్వహణాధికారి దేవస్థానం ఇన్ఛార్జిగా ప్రసాదరావు గారు ఇచ్చేశారు. వారికి అమ్మవారు ఆయుర ఆరోగ్య ఛార్జ్ చూసుకుంది, ఆయుర ఆరోగ్య ఇవ్వాలని కోరుకుంటాం. వారి చేతులు తీసుకోండి సార్, తీసుకోండి.
ఆ శ్రీనుబాబు సైడ్ రండి శ్రీను.
ఉండు. ఎనిమిది గంటలకు అది మీ ఇష్టమే, తర్వాత మీ ఇష్టం. శ్రీనివాస్ అలాగే ఉండు. అలాగే మంచి రమణ.